పరాయణం నారాయణ పరో జ్యోతిరాత్మా నారాయణ పరః నారాయణ పరో ధ్యాతా ధ్యానం నారాయణ పరః. ఓం తద్బ్రహ్మా ఓం తద్వాయుః ఓం తదాత్మా ఓం తత్సర్వం ఓం తద్గురోర్నమః. ఓం శాంతి శాంతి శాంతి. మామా ప్రణామములు.
వాసుదేవ, మా పాండవులను కుశలంబే కదా?
క్షేమంగానే ఉన్నారు మామ. మామా సత్యవతి పౌత్ర, ధార్తరాష్ట్రులకు పాండవులకు సంధి గావించి ఈ రాజలోకంబును సర్వదా కాపాడుమని నిన్ను యాచించుటకై పాండవ దూతగా నీ వద్దకు వచ్చి తిని మామా. తమ్ముని కొడుకులు తమ్ముని కొడుకులు సగపాలిమ్మనిరి. నీ తమ్ముని కొడుకులు సగపాలిమ్మనిరి. అటుల ఇష్టపడరేని ఐదు లిమ్మనిరి ఐదుగురకు. ధర్మంబుగా ధర్మంబుగా నీ తోచినట్లు మనుపుము వారిని మామా. ఆ
జిప్పు జిప్పు
మామా, అది నువ్వుగాక ఇప్పుడు పాండవులకు క్లిష్టమైన పరిస్థితి ఏర్పడినది.
పైన ఉందా?
ఈ సంధివచన ప్రస్తావముగా నీవు వారితో మీ వారితో ఎట్లు స్వతంత్రించెదవో మామా? తనయుల వినిచెదవో మామా, తనయుల వినిచెదవో నీ తనయులతో ఏమియని స్వతంత్రించెదవో? చనువొక దారిని లేదేని అనియగు వంశక్షయంబునకు కురునాథ. ఆ ఆ ఆ ఆ ఆ
ఆ.
మామ, ఇక మీ కౌరవ వంశ కీర్తి ప్రతిష్టలు సామాన్యము కాదు, చెప్పనలవి కాదు. కానీ దూతగా వచ్చిన వాడన కావున స్ఫురించుచున్నాను మామ. చదువున్ నీతియు శాంతి దాంతియును మామ, చదువున్ నీతియు శాంతి దాంతియును విశేష ఖ్యాతియును చాతురీ గద నాటోపంబుగలట్టి నృపలోకం బెల్ల అగ్గించు సంపద బహుపారు కులము మీ కులము. మీ వారందరూ నిత్య సత్య దయాశాలురు. మీ వారందరూ నిత్య సత్య దయాశాలురు. ఆ కీర్తి నిలుపుకొనుమయ్యా పాండురాజాగ్రజ. ఆ ఆ ఆ ఆ ఆ మామ, ఇక మా పాండవులు ఎట్టివారు నీకు తెలియనిది కాదు. బాల్యము నుండి నీ వద్దనే వారు పెరిగినారు. కానీ చెప్పవలసిన వాడను కావున ఒక్కసారి చెప్పుచున్నాను మామ. పతితులుగారు పతితులుగారు నీ ఎడల భక్తులు సుంఠలు కారు. విచల చతురులు మంచివారు నృప సంతతికి తలలోని నాల్కలు అచ్యుతునకు కూర్చువారు రణశూరులు పాండవులు.
మృష్టభోజనులు.
రణసూరులా పురుష్ట భోజనులు.
బావా, బాగుగా ఆలోచించుకునము. ఎవరు భోజన ప్రియులో, ఎవరు రణశూరులో? మును ఘోషయాత్ర సమయంబున చిత్రసేనాది గంధర్వుడు నిన్ను పట్టి బంధించినప్పుడు పలాయ మంత్రం చెప్పిన మీకు ప్రాణదానము చేసిన పాండవుల రణశూరులు కారా బావా? రణశూరులు పాండవులు. ఆ కీర్తి నిలుపుకొనుమయ్యా. మామా, నీ కుమారులు పలికిన మాటలు వింటివి కదా. అట్టి పాండవులు ఈ రోజున అతి దీనులై అడుగగా, అతి దీనులై అడుగగా ఇక ఏటికి సంశయింపగన్. ఆ ఆ ఆ ఆ ఆ పతితులు గారు నీ ఎడల భక్తులు. ఫలితార్థము చెప్పితిని మామ, అట్లు జగదలంపనిచో వారేవరును ద్రౌపదియు నీతో వేరువేరుగా చెప్పమన్న మాటలు ప్రకృతానుపయోగములొకటం చేసి విరమించేతిని మామ, విరమించేతిని.